ఫ్రెండ్స్, ఈ వారంలో కనుక మనం చూసినట్టయితే అసలు వారానికి సరిపడా మొత్తం కంటెంట్ అంతా మనకి నామినేషన్స్ లో వచ్చేసింది. ఎందుకంటే అమ్మా మామూలు గొడవలు కాదు, సీజన్ నైన్ లో అసలు హైయెస్ట్ ఇది. నేనేమనుకున్నానంటే తనుజాది దివ్యదే హైయెస్ట్ ఉంటుంది, అసలు ఇంతకు మించి ఉండదు ప్రోమో అనుకున్నా. ఓ అబ్బో, అసలు సంజన రితు కానీ, ఆ కళ్యాణ్ డెమోన్ కానీ, కళ్యాణ్ రితు కానీ ఒకటి మించి ఒకటి ఉన్నాయని చెప్పొచ్చు. అయితే మనందరికీ తెలిసిన విషయమే, సంజన ఒక మాట అంది, నైట్ టైం రాత్రిళ్ళు నువ్వు పవన్ని అంటి పెట్టుకుని కూర్చుంటావు. రాత్రి అంటే ఏంటి, లైట్స్ లేని టైంలో, లేకపోతే రాత్రి అని అనం కదా, నైట్ టైం నైట్ టైం నువ్వు అంటి పెట్టుకుని కూర్చుంటున్నావు అనేసి అంటే ఫ్రెండ్స్ ఇక్కడ ఈ పాయింట్ దగ్గర చాలా మంది చాలా రకాల అభిప్రాయాన్ని వాళ్ళు బయట పెట్టారు. ఎలాగా అంటే రితు రితు అండ్ పవన్ కి సంబంధించిన బిహేవియర్ అనేది కొంత తేడాగానే బయట కనబడుతుంది. ఎందుకంటే చాలా కుర్చీలు ఉన్నప్పటికీ కూడా పవన్ పవన్ ఒళ్ళోనే రితు కూర్చోవటం ఇవన్నీ జరుగుతుంది. అయితే ఇమాన్యుయల్ అడ్డు చెప్పడం అయితే జరిగింది. ఇమాన్యుయల్ అడ్డు చెప్పడానికి కారణం ఏంటో తెలుసా? వీకెండ్ ఎపిసోడ్ లో నాకు సార్ ఇమాన్యుయల్ నువ్వేనా చెప్పవా అని అడుగుతారు. ఇప్పుడు మనందరం ఒక కాన్సెప్ట్ మాట్లాడుకుంటున్నాం, ఏమని, భరణి గారు ఏం చెప్పినా కూడా భరణి గారు వెనకాలే దివ్య వచ్చేస్తుందని అంటున్నారు. మరి బిగ్ బాస్ సీజన్ నైన్ లో సంజన ఏం చేసినా కూడా ఎందుకని ఇమాన్యుయల్ అడుగుతున్నారు? సంజన వేరు ఇమాన్యుయల్ వేరు కదా. నిజంగా ఇమాన్యుయల్ చెప్పిన మాట సంజన వినేటట్టయితే ఈ పాటికి వే కథ వేరేలా ఉండేది. తనలాగా మన ఇమాన్యుయల్ లాగా సేఫ్ గేమ్ ఆడుకుంటూ వెళ్తూ ఉండేది సంజన. సేఫ్ గేమ్ ఆడట్లేదు కదా సంజన. ప్రతి వారం ఎవరితో ఒకరితో గొడవ పెట్టుకుంటుంది, నాకు సరే తిట్లు తింటుంటుంది, మళ్ళీ తన దొంగతనాన్ని తను చేస్తూ ఉంటుంది. So who is safe gamer here? మీకు అర్థం అవ్వాలి, మీకు పాయింట్ అర్థమైపోవాలి. అయితే ఇక రితు విషయంలో అయితే అంటే నాకు సార్ని వదిలేయండి, బిగ్ బాస్ని వదిలేయండి, సంజనాని వదిలేయండి, కంటెస్టెంట్ని వదిలేయండి, కానీ చూసే ఆడియన్స్ మాత్రం చాలా మంది సోషల్ మీడియాలో ఎక్కువ మంది ఎస్ సంజన చెప్పిన దానిలో తప్పేముంది, కరెక్టే కదా తను చెప్పింది, తనే అంటి పెట్టుకుని కూర్చుంటున్నారు అంది కానీ వేరే వర్డ్స్ మాట్లాడలేదు. First point. Second point, నిజంగానే వాళ్ళు అంటి పెట్టుకుని కూర్చుంటున్నారు. చాలా నైట్ టైం ఫుటేజ్ లో మనం చూసినట్టయితే డిస్కషన్స్ టైంలో వాళ్ళిద్దరు ఒకటే బెడ్ మీద అంటి పెట్టుకుని కూర్చోవటం అయితే జరుగుతుంది. కూర్చోవటమే నేను తప్ప అంటే మాత్రం సంజన గారు తప్పే, నేను కాదనట్లేదు. కానీ యాజ్ ఏ హోస్ట్ బాధ్యతలో ఉన్న నాగ్ సార్ మాత్రం ఖచ్చితంగా దీన్ని ఖండించి తీరాలి, ఖండించారు కూడా. అయితే ఆ సంజనాకి ఎల్లో కార్డ్ అయితే ఇవ్వడం అయితే జరిగింది. సంజన, రితు అండ్ డెమోన్ వీళ్ళ ముగ్గురు విషయంలో ఆయన బాగా సీరియస్ అయిపోయారు. ఎందుకంటే సంజన ఇవ్వాల్సిన ఎక్స్ప్లెనేషన్ ఇచ్చేసింది. అసలు ఆ ఇచ్చిన ఎక్స్ప్లెనేషన్ కి నాకు తెలిసి నాగ్ సార్కి ఫ్యూజులు ఎగిరిపోయి ఉంటే బిగ్ బాస్ కి టాప్ లేచిపోయి ఉంటుంది. ఏమని అంటే సార్ నేను కనిపించట్లేదు కనిపించట్లేదు అని నీ ఈ డైలాగ్ కొట్టంగానే తనకు తనకి నేను ఖచ్చితంగా కనిపిస్తాను సార్, తన నేను ఏ గేమ్ ఆడుతున్నాను అనేది కూడా తనకు అర్థమవుతుంది, నేను ఎవరెవరిని ఏ రకంగా స్ట్రాటజీ చేస్తున్నాను అనేది కూడా తనకు అర్థమవుతుంది అనగానే రితుకి అయితే మైండ్ బ్లాక్ అయిపోతుంది. కానీ నాకు సార్ మాత్రం తిట్టారు ఫ్రెండ్స్, మామూలుగా తిట్టలేదు. అప్పుడు ఎలా అయితే దివ్యని రోడ్ రోలర్ అని లావ్ అని అందో ఆ పాయింట్ మీదే ఎలా అయితే తిట్టారో అలాగే అయితే సంజనని అయితే తిట్టడం అయితే జరిగింది. అయితే ఈ దెబ్బకి ఒక్కసారి సంజన అండ్ ఇంకొక పాయింట్ ఏంటంటే నిన్న లైవ్ లోను ఎపిసోడ్ లోను రితుని తీయటం కోసం సంజన గారు వేసిన బా ప్లానింగ్లు స్ట్రాటజీలు నిజంగా నాకైతే అబ్బా వా what a game అన్నట్టు అనిపించింది. ప్రతి ఒక్కరి దగ్గరికి వెళ్ళి ఓపెన్ గా ఆవిడ ఛాలెంజ్ చేస్తూ వచ్చారు. కళ్యాణ్ నువ్వైనా నాకు కెప్టెన్ ఓకే, డెమోన్ అయినా నాకు కెప్టెన్ ఓకే, రితు అవడం నాకు ఇష్టం లేదు, డబల్ వీక్ ఇమ్యూనిటీ వచ్చింది, ఇప్పుడు ట్రిపుల్ వీక్ ఇమ్యూనిటీ, ఇదేమైనా ఫస్ట్ టూ వీక్స్ అనుకుంటున్నావా, ఇది థర్టీన్త్ వీక్ వస్తున్నాం మనం, నువ్వు చేయాల్సిందే నువ్వు సరిగ్గా ఆడాలని చెప్పేసి ఆవిడ అటు కళ్యాణ్ని ఇటు డెమాన్ని అందరినీ మ్యానిపులేట్ చేసుకుంటూ వచ్చి మొత్తం మొత్తం ఆఖరికి ఆవిడ షీజ్ ఎ గేమ్ చేంజర్ అయింది. ఎందుకంటే లేకపోతే తనుజ రితుని చేసేద్దాం రితుని చేసేద్దాం అన్న ఒక కాన్సెప్ట్ లో ఉంది. ఇప్పుడు చివరి వరకు వెళ్ళిన తర్వాత ఎవరి మైండ్ సెట్ ఎలా మారుతుందని తెలియదు. ఓకే, కళ్యాణ్కి రితుకి మధ్య గొడవ అయింది నిన్న కెప్టెన్స్ నిన్న కెప్టెన్సీ టాస్క్ లో కాదు, నామినేషన్స్ టైంలో గొడవ అయింది. ఆ తర్వాత కూడా వాళ్ళిద్దరి మధ్య మాటలైతే ఉన్నాయి కానీ ఆ గొడవకి సంబంధించిన ఇష్యూ అయితే మెదడులో ఉంటది. అయితే రితుని కళ్యాణ్ని నిన్న డెమాన్ కళ్యాణ్ ప్లేస్ లో పెడితే రితు నిజంగా ఓడిపోద్దా కళ్యాణ్ కోసం? ఓడిపోదు కదా, టఫ్ గానే ఆడాలి కదా. అక్కడ రితు ఒక్కొక్కసారి డెమాన్ కన్నా బలంగా ఆడొచ్చు, చెప్పలేం, ఎందుకంటే ఆ కసి అలా ఉంటది. Triple week elimination nomination immunity రప్పించుకోవడం కోసం. సో సంజన ఏం చేసిందంటే నువ్వు ఛాన్స్ తీసుకోకని చెప్పేసి ఆ ఆటను మార్చేసింది, టోటల్లీ గేమ్ ని మార్చేసింది. అయితే నాకు సార్ ఏమన్నారంటే నువ్వు టాస్క్ బాగా ఆడుతున్నావు, అన్ని పాయింట్స్ బాగా పెడుతున్నావు, నువ్వు ఎందుకమ్మా ఆ మాట అనడం కరెక్టా? వాళ్ళకి నిజంగా కనుక నీ నీ వాళ్ళిద్దరి విషయంలో నీకు ఇబ్బంది ఉంటే నువ్వు పక్కకి వెళ్ళి చెప్పు, నీకు డెమాన్ని నువ్వు తమ్ముడు తమ్ముడు అంటావు కదా, నువ్వు ఎందుకు చెప్పలేకపోయావు పక్కకి తీసుకెళ్ళంటే, సార్ నేను కాదు సార్, మాధురి గారు చెప్పినప్పుడు వాళ్ళు అలాగే బిహేవ్ చేశారు, బయట నుంచి వచ్చిన వాడు చెప్పినప్పుడు వాళ్ళు అలాగే బిహేవ్ చేశారు, నేను కూడా టూ టైమ్స్ చెప్పాను సార్ మీ ఇద్దరిది రిలేషన్ వేరే వెళ్తుందని నేను కూడా చెప్పాను సార్, కానీ వాళ్ళు వినలేదు సార్ అని చెప్పేసి చెప్తే, వినకపోతే ఆ మాట అనేస్తావా, నిన్ను ఎవడైనా వచ్చి నీ వేరే ఆ రకంగా మాట అంటే నువ్వు యాక్సెప్ట్ చేస్తావా అంటే, లేదు సార్ అది కాదు సార్, నేను ఆ ఉద్దేశంతో అనలేదు అని ఒక పాయింట్. అయితే హౌస్ మొత్తం అంటే ఆల్మోస్ట్ సెవెన్ మెంబర్స్ సంజనాకి సారీ చెప్పమని చెప్పారు రితుకి. ఆవిడ ఒకటే మాట మీద కూర్చున్నారు, నేను సారీ చెప్పను, నేను చేసిన తప్పు కాదు, ఇది నేను చే నేను ఏమైనా అబద్ధం చెప్పానా, జరుగుతుందే కదా చెప్పాను, జరుగుతుంది చెప్పినప్పుడు మరి నీకేం నీకేంటి ప్రాబ్లం, తను వచ్చి నాకు సారీ చెప్పమను, ఆట కనిపించట్లేదంటే నేనెంత బాధపడతానో ఇప్పుడు తను ఎంత బాధపడింది నువ్వు అంటి పెట్టుకుని కూర్చున్నావంటే, అలాగే గేమ్ కనిపించట్లేదంటే నేను బాధపడతాను. ఎందుకంటే ఇప్పుడు సంజన గారి పాయింట్ ఏంటంటే ఐదు నెలల బిడ్డను వదిలేసి వచ్చింది ఆవిడ, ఫ్యామిలీని వదిలేసి వచ్చింది, బిగ్ బాస్ కోసమే, డబ్బుల కోసమే.
కానీ అయితే మ్యాటర్ ఏంటంటే అలాంటప్పుడు అంత త్యాగం చేసి ఆవిడ ఏదో ఒక కంటెంట్ ఇస్తోంది అనుకున్నప్పుడు ఖచ్చితంగా ఆవిడని నువ్వు ఏం ఆడావు, నువ్వు గేమ్ ఏం ఆడావు అంటే నువ్వేం ఆడావు, నువ్వు వెళ్ళి పక్క పవన్ పక్కన కూర్చోవడం తప్ప నువ్వేం పీకావు అని ఆ ఉద్దేశం. కరెక్టే కదా. ఇప్పుడు ఎవరి దాకా వస్తే వాళ్ళే సమాధానం చెప్పుకోవాలి. అయితే నాకు సార్ అయితే మరి సారీ చెప్పించారా అంటే నేనైతే మనస్ఫూర్తిగా చెప్పలేను అంటే మాత్రం నాకు సార్ అయితే సారీ చెప్పించలేకపోయారు. ఎందుకనంటే ఇక్కడ పాయింట్ వేరే ఫ్రెండ్స్. ఎందుకనంటే ఎవరికి వాళ్ళు సారీ రియలైజ్ అయ్యి ఫీల్ అవ్వాల్సిందే కానీ పక్కన వాళ్ళు బలవంతంగా చెప్పిస్తే అది సారీ అవ్వదు. నాకు తెలిసి సంజన గారు అయితే సారీ చెప్పలేదుట, కానీ ఉన్న వాళ్ళేమో సారీ చెప్పండి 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 అంటే చెప్పడం అయితే జరిగిందంట. అంటే ఇది ఇది ఇంకా క్లారిటీ అయితే లేదు. బట్ సంజన గారి పాయింట్స్ అయితే మాత్రం చాలా స్ట్రాంగ్ గా పెట్టారు. మరి ప్లస్ ఇదే క్రమంలో ఇమాన్యుల్ కూడా లేపారు. ఇమాన్యుల్ కాదు మొత్తం హౌస్ అంతా కూడా సంజన గారు చేసింది తప్పు అని చెప్పారంట. సంజన గారు చేసింది తప్పు అని చెప్పారంట. కానీ ఈ టైంలో రితుకు కూడా బాగా క్లాస్ పీకారంట. రితుకి, సంజనకి, డెమోన్కి, కళ్యాణ్కి నలుగురికి పీకారు, క్లాస్ అయితే పీకారు. కాకపోతే ఏంటంటే రెడ్ కార్డ్ ఇచ్చారా అంటే రెడ్ కార్డ్స్ అయితే ఎవరికి ఇవ్వలేదు ఫ్రెండ్స్. ఇప్పటి వరకు అయితే రెడ్ కార్డ్స్ అయితే ఎవరికి ఇవ్వలేదు. కాకపోతే ఏంటంటే బాగా, ఎందుకంటే ఈ టైంలో రెడ్ కార్డ్ ఎందుకు ఇస్తారు ఇవ్వరో తెలుసా, వాళ్ళ ఫైర్ తగ్గిపోద్ది. ఇంకా ఇంకా మనం చూడలేం, మనం ఏం చేయలేం. ఇప్పుడు పదమూడో వారం వచ్చింది, పదమూడు పద్నాలుగు వారాలు, ఇంకా పదిహేనో వారంలో టాప్ ఫైవ్ ఫిక్స్ అయిపోయిన తర్వాత ఇక ఫైర్ ఉన్నా లేకపోయినా వేరే, అసలు ఫైర్ ఉండదు. ఇంక మనమే కదరా టాప్ ఫైవ్ అని చెప్పేసి ప్రతి ఒక్కరు సేఫ్ గేమ్ ఆడినా ఆడేస్తారు. ఎందుకు ఇంకా ఇంకా ఫైనల్ గా జడ్జ్మెంట్ అయిపోతుంది కదా. సో ఈ రకంగా అయితే మాత్రం సంజన విషయంలో నాకు సార్ ఇలా డీల్ చేశారు. బట్ తిట్లయితే పడ్డాయి. ఇంకా సారీ చెప్పిందా లేదా అనేది ఇంకా సస్పెన్సే. రితుకు సారీ చెప్పిందా లేదా అనేది ఇంకా సస్పెన్స్. ఎందుకంటే ఇంకా సాటర్డే ఎపిసోడ్ అయితే పూర్తిగా కంప్లీట్ అవ్వలేదు, కొంతవరకే మనకి ఇన్ఫర్మేషన్ వచ్చిందనమాట. సో ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని ఏది మీకు నచ్చింది అనేది కూడా ఒక కామెంట్ సెక్షన్లో చెప్పండి.